ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే యూనిఫామ్ షర్ట్ కటింగ్ అయితే మరి వీడియోలో చూపిస్తున్నా, పూర్తి వరకు చూడండి. యూనిఫామ్ కటింగ్ చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే పిల్లలు యూనిఫామ్ వచ్చినప్పుడు మన దగ్గర ఏమో లంగా కుట్టిస్తారు, మరి జెంట్స్ దగ్గరకు పోయి అయితే షర్ట్ కుట్టిస్తారు. అట్లా ఇబ్బంది అవుతుంది కదా మనకైనా వాళ్ళకైనా. అందుకోసం షర్టు మనమే నేర్చుకున్నామంటే మరి రెండు కూడా మనమే కుట్టి వాళ్ళకి ఇవ్వచ్చు. ఇప్పుడు నేను కటింగ్ అయితే చూపిస్తున్నా, పూర్తి వరకు చూడండి, మీకు అర్థమయ్యే విధంగానే కటింగ్ చేసి చూపిస్తున్నా. ఇది వచ్చేసి యూనిఫాము. ఎప్పుడు కానీ మనం కటింగ్ చేసేటప్పుడు మనం మార్కింగ్ చేస్తాం కదా, మనకు మార్కింగ్ బయట కనపడకూడదంటే మనం ఇట్లా ఉల్టా సీదా మనము మడతేసుకోవాలా. ఇట్లా వేసుకోవడం వల్ల ఏమంటే మనం ఎన్నిసార్లు మార్కింగ్ చేసినా బయటకు కనిపించదు. పొరపాటున ఇటువైపు కట్ చేసినామంటే ఇక్కడ అంతా మార్కింగ్ కనిపించి మనకు గలీజ్గా కనిపిస్తుంది. చూడండి, ఇట్లా ఉల్టా మీద అయితే ఈ విధంగా మడతేసుకోవాలా. ఈ విధంగా అయితే తిప్పి మడతేసుకున్నాం కదా. నేనైతే ఇక్కడ పెద్ద స్కేల్ తీసుకున్నది షర్టు కదా, పొడవు ఎక్కువ ఉంటుందని. ఇక్కడ వచ్చేసి ఓపెన్ పార్ట్ వచ్చేసి మన వైపు ఉండాలా. చూడండి, ఇట్లా ఫస్ట్ కట్ చేయాల్సింది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ కింద మనకి హెచ్చులు తగ్గులు ఉంటాయి కదా, ఈ విధంగా స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోవాలా. ఇక్కడ నుంచి కింద మనము ఒకటిన్నర ఇంచు క్లాత్ అయితే ఈ విధంగా వదిలిపెట్టుకోవాలా, ఎందుకంటే మనం కింద మడత పెట్టుకోవడం కోసం. బాగా గుర్తు పెట్టుకోండి. ఇక్కడ మనకి ఓపెన్ సైడ్ వచ్చేసి మన వైపు ఉండాలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి రెండించులు వదిలిపెట్టుకోవాలా. ఇట్లా ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోవాలా. ఇక్కడ నేను కింద ఇక్కడ మనకి గుండి కాజా వస్తుంది కదా, ఇటువైపు మరి కింది వైపు మాత్రమే నేను మార్కింగ్ చేసిన. ఇప్పుడు అంగి మనం కొలత తీసుకుందాం. మనం అంగి కొలత ఎప్పుడైనా సరే మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలనేది చూపిస్తా చూడండి. ఇక్కడ మనకి కాలర్ నెక్ దగ్గర ఇక్కడ మూల ఉంటది కదా, ఈ మూల దగ్గర నుంచి మనకి కిందికి ఈ విధంగా లాగి పొడవు ఈ మూల దగ్గర నుంచి తీసుకోవాలా. ఇక్కడ మాత్రం తీసుకోవద్దండి, చేయికెళ్ళి ఓన్లీ మనకి కాలర్కి వెళ్ళి మాత్రమే తీసుకోవాలా. చూడండి, ఇక్కడ పొడవు ఎంత వచ్చింది అనేది ఈ విధంగా కొలుచుకోవాలి మనం.
ఎంత వచ్చింది? పదిహేడున్నర వచ్చింది. కరెక్ట్గా పదిహేడున్నర వచ్చింది కదా, ఇక్కడ పదిహేడున్నర వచ్చింది. ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం ఇక్కడ మనం కుడతాం కదా జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, పదిహేడున్నర అంటే పద్దెనిమిది ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పద్దెనిమిది ఇంచులకి ఒక మార్కింగ్ ఈ విధంగా వేసుకోవాలా. పద్దెనిమిది ఇంచులకి వేసుకున్నాం కదా, సేమ్ ఇటువైపు కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని మనం ఇక్కడ పై వైపున స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలా. ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర ఉంది. చూడండి కనిపిస్తుంది కదా ఎనిమిదిన్నర. ఈ ఎనిమిదిన్నరకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మార్క్ వేసుకోవాలి, ఎందుకంటే సైడ్ కుట్లు వేసుకోవడం కోసం. మనం బ్లౌజ్కి అయితే రెండు ఇంచులు వదులుకుంటాం కదా ఖర్చు, ఇక్కడ షర్ట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు మాత్రమే వదులుకోవాలా. ఎనిమిదిన్నర అంటే తొమ్మిది. ఒకవేళ ఇంకా కొంచెం మనకి ఎక్కువ వాళ్ళ క్లాత్ అనుకున్నప్పుడు ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా వదులుకోవాలా. ఇక్కడ చూడండి ఈ షర్టుకు వచ్చేసి ఎక్కువ వదిలినారు. మనం ఇక్కడ హాఫ్ ఇంచు వదిలితే తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలా, వన్ ఇంచు వదిలితే తొమ్మిదిన్నర పెట్టుకోవాలా. చూడండి ఈ విధంగా తొమ్మిదిన్నరకి చెస్ట్ లూజ్ని మార్క్ వేసుకోవాలా. అంటే ఖర్చుతో కలిపి మనకి తొమ్మిదిన్నర. ఇక్కడ కూడా మనము ఈ విధంగా లైన్ వేసుకోవాలా. ఇప్పుడు మనకి చంక డౌన్ వచ్చేసి ఏడించులు. అదే ఇక్కడ పైన మనం మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడించుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలా. ఇక్కడ మనకి చంక వచ్చేసి ఎనిమిదిన్నర కదా, ఈ ఎనిమిదిన్నర దగ్గర కూడా మనం ఈ విధంగా ఒక మార్క్ వేసుకోవాలా. చూడండి కరెక్ట్ గా ఎనిమిదిన్నరకి ఒక మార్కింగ్. ఇక్కడ మాత్రం మనము ఖర్చు అనమాట. ఇక్కడ వచ్చేసి షోలర్ మనకి ఏడించులు. చూడండి ఏడించులకి షోలరు. దీంట్లో రెండించులను మనము నెక్కి తీసుకోవాలి, రెండించులు. ఇక్కడ కూడా మనము రెండించులు తీసుకొని స్ట్రైట్ గా మార్క్ వేసుకోవాలి. ఇక్కడ మనకి షోలర్ ఏడించులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనము ఏడించులే తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కూడా ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోవాలా.
ఇది వచ్చేసి మనకి షోల్డర్ ఏడున్నర కదా, ఇక్కడ నెక్ వచ్చేసి రెండించులు తీసుకున్నాము. సేమ్ కింద వైపున కూడా ఈ విధంగా రెండించులు తీసుకోవాలా. హైట్ కూడా మనము రెండించులే తీసుకున్నాం. ఈ విధంగా మనకి ఇది వచ్చేసి నెక్ అనమాట, రెండించులే తీసుకోవాలా. ఇక్కడ మిగతాది మొత్తం ఎన్ని ఇంచులు ఉంది, ఐదు ఇంచులు వస్తుంది. చూడండి, ఐదు ఇంచులు కరెక్ట్ గా రెండించులు పోతే ఐదు ఇంచులు వస్తుంది కదా, ఏడు ఇంచులలో. ఇప్పుడు ఇక్కడ మనం కింద డౌన్ రెండించులు తీసుకున్నాం. ఇప్పుడు ఈ రెండించులకి ఈ విధంగా క్రాస్ గా మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్ ఈ మూల దగ్గర నుంచి ఇక్కడికి మనము ఈ విధంగా క్రాస్ గా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రాస్ గా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈడ చంక రౌండ్ తీసుకోవాలి. మనకి చంక రౌండ్ అంటే బ్లౌజులకి ఎక్కువ వస్తుంది కదా, షర్ట్కి మామూలుగా వస్తుంది. చూడండి, ఈ విధంగా రౌండ్ అయితే తీసుకున్నాం. సింపుల్గా అయితే కటింగ్ చేసుకోవచ్చు షర్టు. నేను కూడా చాలా కష్టం అనుకున్నా, ఈజీగానే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం తీసుకున్నా, షర్ట్ యొక్క పొడవు తీసుకున్నా ఫస్ట్. మళ్ళీ ఒకసారి వివరిస్తున్నా చూడండి. షర్ట్ యొక్క పొడవు ఖర్చుతో కలిపి పద్దెనిమిది ఇంచులు. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర తీసుకున్నాం. ఈ విధంగా సింపుల్ గా మనము మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ రెండు ఇంచులు డౌన్ మనం నెక్కి ఎంత తీసుకున్నామో అంత డౌన్ ఇక్కడ తీసుకొని ఈ పైన నుంచి ఇక్కడ క్రాస్ గా ఇందులోకి మనము మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా. ఇంకా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ ఈజీగా ఉంటది ఇంకా, ఎందుకంటే ఇది పెట్టే మనం కట్ చేస్తాం కాబట్టి. సింపుల్ గా అయితే మార్కింగ్ చేసి చూపించినా కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ కట్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్ వైపు వచ్చేసి మనకి ఆపోజిట్ లో ఉండాలా, క్లోజ్ ఉండేది మన వైపు ఉండాలా. చూడండి, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని పెట్టి మనము మార్కింగ్ వేసుకోవాలి. ఎప్పుడు కానీ బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉండకూడదు, ఒక హాఫ్ ఇంచు తక్కువ ఉండాల బ్యాక్. చూడండి, హాఫ్ ఇంచు ఇక్కడ మనకు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ మనకి మార్కింగ్ ఉంది. ఈ మార్కింగ్ కి ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ తగ్గించి మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి.
మనకు క్లాత్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటా ఈ విధంగా అయితే సర్చ్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా రౌండ్గా మనము మార్కింగ్ చేసుకోవాలా. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని పక్కకు తీసి పెట్టి ఇక్కడ మనకి పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకున్నాలా. పదిహేడున్నర తీసుకున్నాము కదా మనం పొడవు, పదిహేడున్నర వచ్చింది. అంటే ఇక్కడ నేను ఒకసారి చూడండి, మనం మార్కింగ్ ఎక్కడ వేసినానంటే ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర డౌను రెండించులు తక్కువ తీసుకున్నాం కదా నెక్కి షోల్డర్ డౌను. ఈ డౌన్ కాటికే నేను ఇక్కడ మార్కింగ్ వేస్తున్నా చూడండి. ఇక్కడ మళ్ళీ పైన ఎక్స్ట్రాది సపరేట్ పీస్ తీసుకోవాలా. ఇప్పుడు ఓన్లీ స్ట్రైట్ గా మనం రెండించులకి కింద డౌన్ తీసుకున్నాం కదా నెక్ కోసం, ఓన్లీ ఇది మాత్రమే ఇక్కడ నేను మార్కింగ్ చేసిన. ఇది వచ్చేసి మనకి పదిహేడున్నర వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని పక్కకి తీసి పెట్టి ఇక్కడ పదిహేడున్నర వచ్చింది కదా, ఈ పదిహేడున్నరని ఒక స్ట్రైట్ గా ఒక లైన్ వేసుకోవాలా. స్ట్రైట్ గా ఈ విధంగా ఒక లైన్ వేసుకోవాలా. ఓన్లీ మీకు ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ ఒక సపరేట్ కాకుండా సపరేట్ పీస్ తీసుకోవాలా. ఇదే పీస్తో కట్ చేయకుండా నేను ఈ విధంగా అయితే మార్కింగ్ వేసిన. ఇప్పుడు కట్ చేసుకుందాం. మనకి షోల్డర్ దగ్గర వేరే క్లాత్ని జాయింట్ చేసుకోవాలి కదా, ఆ క్లాత్ జాయింట్ చేసుకోవడం కోసమే నేను ఇక్కడ రెండించులు మనం మార్కింగ్ చేసిన దగ్గరికి మార్క్ వేసుకుని అయితే కటింగ్ అయితే చేసిన చూడండి. మనం బ్యాక్ పార్ట్ ఎట్లా కట్ చేసినాం, ఈ మార్కింగ్ దగ్గరికి మెజర్మెంట్ తీసి స్ట్రైట్ గా కట్ చేసినాం కదా బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ షోల్డర్ ని సపరేట్ గా కట్ చేసుకోవాలా. చూడండి ఇక్కడ కొలత షర్ట్ కూడా అట్లనే వచ్చింది. అంటే ఇక్కడ ఎందుకు సపరేట్ గా అంటే ఇక్కడ డబుల్ పీస్ మనం జాయింట్ చేయాలి, మందం ఉండాలి. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది కదా, రెండు పీసులు జాయింట్ చేసి ఉంది. ఈ పీసుని మాత్రం మళ్ళీ మనము సపరేట్ జాయింట్ చేసుకోవాలా, కనిపిస్తుంది కదా ఈ విధంగా. ఇప్పుడు వెనకాల పీసు మనం పొడవు లెంత్ ఎంత తీసుకోవాలంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తోటిగానే మీకు చూపిస్తున్నా.
చూడండి, మనం ఇక్కడ వరకే తీసుకున్నాం కదా బ్యాక్. ఈ పైన పీసు ఎంత లెంత్ తీసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ రెండించులు ఉంది కదా, రెండించులు అంటే బ్యాక్ కూడా రెండించులు రావాలి మనకి ఇట్లా సమానంగా అయితే. ఈ రెండించులు ఈ రెండించులు కలిపితే నాలుగు ఇంచులు అవుతుంది. ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలా ఐదు ఇంచులకి. అర్థమవుతుంది కదా. ఈడ రెండించులు మనం ఇక్కడ వరకే తీసుకున్నాం కదా. ఇప్పుడు కరెక్ట్ గా మనం లెంత్ ఇక్కడ వరకు తీసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ వరకు రెండించులు, బ్యాక్ రెండు ఫ్రంట్ రెండు ఇంచులు వచ్చింది కదా, మొత్తం నాలుగు. నాలుగు ఇంచులు అంటే ఖర్చుకు ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలా, మొత్తం ఐదు ఇంచులు. ఇప్పుడు బ్యాక్ షోల్డర్ని మనము కట్ చేసుకుందాం. బ్యాక్ షోల్డర్ వచ్చేసి మనకి హైట్ ఐదు ఇంచులు తీసుకోవాలా. మనకి షోల్డర్ వచ్చేసి ఏడున్నర వచ్చింది కదా, ఈ షోల్డర్ వచ్చేసి ఏడున్నర వచ్చింది. మనము ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలా, హాఫ్ ఇంచు కానీ. ఏడున్నర అంటే ఎనిమిది ఇంచులు తీసుకుంటున్నా చూడండి. ఈ విధంగా ఎనిమిది ఇంచులని ఈ విధంగా స్ట్రైట్ గా మార్కింగ్ చేస్తున్నా. ఎనిమిది ఇంచులు మనకి ఎందుకంటే బ్యాక్ సైడ్ మనము జాయింట్ చేసుకోవడం కోసం. ఇప్పుడు ఈ పొడవు వచ్చేసి మనకి ఐదు ఇంచులు, కింద మనకి సమానంగా హెచ్చు తగ్గులు కరెక్ట్ ఉండేలాగా చూసుకొని ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ పైన ఐదు ఇంచులు తీసుకుందాం. చూడండి, ఐదు ఇంచులు ఈ విధంగా ఇక్కడ ఐదు ఇంచులకు మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు లైన్ వేసుకుందాం. ఇక్కడ ఐదు ఇంచులను మార్క్ వేసుకున్నాం కదా. ఇక్కడ నుంచి కింద మనము డౌన్ తీసుకోవాలి రెండు ఇంచులు. ఈ విధంగా రెండు ఇంచులకి తీసుకున్న తర్వాత లైన్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ మనం ఎంత తీసుకున్నాం, ఫ్రంట్ రెండు ఇంచులు తీసుకున్నాం. సేమ్ ఇక్కడ కూడా రెండు ఇంచులే తీసుకోవాలి. హైట్ రెండు ఇంచులు, వెడల్పు రెండు ఇంచులు. ఈ విధంగా మనకు ఫ్రంట్ సైడ్ కూడా ఇట్లనే వచ్చింది కదా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నెక్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మనము క్రాస్ గా మార్క్ వేసుకోవాలి. చూడండి, సింపుల్ గా అయితే నేను బ్యాక్ షోల్డర్ ని కూడా చూపించిన కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఈ విధంగా బ్యాక్ షోల్డర్ అనమాట. ఇక్కడ రెండు పీసులు వస్తాయి కదా మనకి, ఈ రెండు పీసులని మనము బ్యాక్ సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు అది కూడా చూపిస్తాం మీకు ఎట్లా జాయింట్ చేసుకోవాలనేది. ఇది వచ్చేసి ఫ్రంట్ కదా, బ్యాక్. ఈ విధంగా చూడండి, ఇట్లా సమానంగా పెట్టి ఇక్కడ మనము జాయింట్ చేసి మనం ఇక్కడ పైన షోల్డర్ని జాయింట్ చేస్తాం, తర్వాత నెక్ కుడతాం. ఇక్కడ నేను ఎందుకు ఎక్కువ తీసుకున్నా అంటే మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు, తక్కువ మాత్రం రాకూడదు. అందుకోసం నేను ఈ విధంగా అయితే కట్ చేసిన. చూడండి, ఇప్పుడు షర్ట్ కటింగ్ అయితే ఈజీగా అర్థమవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకి ఇట్లా వస్తుంది అనమాట. కుట్టు కుట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది, ఇక్కడ నెక్ వస్తుంది. ఇప్పుడు చేతులు కట్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి రెండు అవుతాయి కదా అంగీలు. ఈ రెండు అంగీలకు మనం ఒకేసారి నాలుగు చేతులు అయితే కట్ చేస్తున్నా, నాలుగు మడతలు వేసి ఈ విధంగా. మనం చంక డౌన్ ఎంత తీసుకున్నాం, ఏడున్నర తీసుకున్నాం, ఏడు ఇంచులు తీసుకున్నాం. ఏడు ఇంచులని ఈ విధంగా మనము మార్క్ వేసుకోవాలి. చూడండి, ఏడున్నర, వన్ ఇంచు ఎగస్ట్రా మనం ఖర్చు కోసం తీసుకున్నాం. ఇక్కడ కింద వచ్చేసి మనము క్లాత్ మడత పెట్టి కుడతాం కదా, అందుకోసం వన్ వన్ ఇంచ్ క్లాత్ అయితే ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు చేయి పొడవు ఎంత ఉందో ఒకసారి మనకి ఇచ్చిన కొలత షర్టుని తీసుకొని ఈ విధంగా చూసుకోవాలా. ఆరు ఇంచులు వచ్చింది చెయ్యి పొడవు. ఆరు ఇంచులు అంటే పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఆరున్నర. చూడండి, ఈ విధంగా ఆరున్నరకి ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఇప్పుడు చేయి లూజు, చేయి లూజు ఎంత వచ్చిందో ఈ విధంగా టేప్తో మళ్ళీ కొలుచుకోవాలా. ఎంత వచ్చింది, నాలుగున్నర ఇంచులు వచ్చింది చేయి లూజు. ఈ విధంగా ఇక్కడ నుంచి నాలుగున్నరకి మార్క్ వేసుకోవాలి, వన్ ఇంచు ఎగస్ట్రా.
ఈ విధంగా స్ట్రైట్గా లైన్ వేసుకుని మనకి ఇక్కడ చంక డౌన్ ఎంత వచ్చింది అనేది మనము ఇట్లా షర్టుని పెట్టైనా చూసుకోవచ్చు, లేదంటే మూడు ఇంచులైనా పెట్టుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఇది డౌన్ అనమాట. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది. రెండున్నర మనం రెండున్నరనే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మనము చేయి ఈ విధంగా తీసుకోవాలి. చేయి హైట్ని బట్టి మనం చంక డౌన్ తీసుకోవాలి. ఇది చిన్నదే కాబట్టి రెండున్నర ఉంది. ఇప్పుడు కొలత షర్టుకి ఎంత ఉంటే అంతే పెట్టేసిన నేను ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి రెండు షర్ట్లకి నాలుగు హ్యాండ్స్ని అయితే ఒకేసారి కట్ చేస్తున్నా. చేయి లూజ్ వచ్చేసి నాలుగున్నర ఉంది. చంక డౌన్ వచ్చేసి మనం ఏడు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఏడు ఇంచులు పెట్టి మనం ఇక్కడ ఖర్చు తీసుకోవాలి. ఇట్లా ఓపెన్ చేసి మనకి ఫ్రంట్ సైడ్ చంక లోతు తీసుకోవాలా. కరెక్ట్ ఇది మనకి సెంటర్ కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచు వదిలిపెట్టి ఇక్కడ నుంచి మనము చంక లోతు ఈ విధంగా తీసుకోవాలా. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ అని గుర్తుండడం కోసం ఈ విధంగా చిన్నగా ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలా. ఇక్కడ నాలుగు ఉన్నాయి కదా, ఇవి సపరేట్ చేసుకోవాలా. ఇప్పుడు నేను కట్ చేసిన షర్ట్ పీస్ని బట్టి ఇంకొక షర్టు అదే విధంగానే పెట్టి కట్ చేసేసుకోవాలి. చూడండి రెండు హ్యాండ్స్ అయితే రెండు దానిలకి కట్ చేసుకున్నా. ఇప్పుడు జోగి తీసుకుందాం.
ఇక్కడ జోగి ఎంత ఉందో మనము కొలత జోగిని బట్టే తీసుకోవాలా. పిల్లలది కదా, కరెక్ట్గా ఉండాలంటే వాళ్ళ షర్టుని చూసి మనము కట్ చేసుకోవాలా. ఇక్కడ మనకు వెడల్పు ఎంత వచ్చింది, మూడున్నర వచ్చింది. పొడవు వచ్చేసి ఎంత ఉంది, నాలుగు ఇంచులు. వెడల్పు వచ్చేసి మూడున్నర, పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు. చూడండి పొడవు ఈ విధంగా నాలుగు ఇంచులు మార్క్ వేసుకోవాలా. ఇక్కడ పైన మనము జోగి దగ్గర మడత పెట్టి కుడతాం కదా, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలా పొడవుకి. ఇప్పుడు వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉంది కదా, మూడు అంటే ఖర్చుకు అవతల ఇవతల కలిపి నాలుగు తీసుకోవాలా, నాలుగు ఇంచులు. ఇక్కడ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఉంది, పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు. మనం ఖర్చు కోసం ఒక ఇంచు ఎక్కువ తీసుకున్నాం కదా, అవతల ఇవతల మనకు ఖర్చు ఉంటుంది కాబట్టి చూడండి ఈ విధంగా. ఇక్కడ కూడా మనం నాలుగంటే మనం హాఫ్ ఇంచు కింద మడత పెట్టుకోవడం కోసం, పైన మడత పెట్టుకోవడం కోసం ఈ విధంగా స్ట్రైట్గా అయినా పెట్టుకోవచ్చు, క్రాస్లో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు జోగులు కట్ చేసినాం కదా, పై వైపున ఈ విధంగా లోపలికి మర్చి ఇంత వెడల్పుతో కుట్టేసేయాల. ఇక్కడ వచ్చేసి సైడ్లకి ఈ విధంగా మడిచి రౌండ్గా పెట్టేసుకొని కుట్టేసేయాల. ఇక్కడ వచ్చేసి షర్ట్కి స్ట్రైట్గా ఉందన్నమాట జోగి, చూడండి స్ట్రైట్గా ఉంది కదా. ఇక్కడ నేను చిన్నగా వి షేప్లో ఇస్తా, లైట్గా కొద్దిగానే ఈ విధంగా చూడండి. రెండు జోగులు కూడా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాలరు చూడండి, ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఈ మిగిలిన క్లాత్లోనే మనము కాలర్ని జాయింట్ చేసుకోవాలా. ఈ కాలర్ జాయింట్ చేసేది కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే చూపిస్తా చూడండి. ఇప్పుడు వరకైతే కటింగ్ చూపించినా కదా, మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నా. మీకు ఏమన్నా ఇందులో డౌట్ ఉంటే నాకైతే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తా. సింపుల్గా అయితే అంగీ కటింగ్ చూపించినా కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.